హలో అండి, నమస్తే. Welcome to Sasi recipes. ఈరోజు మనం కొబ్బరి పాలతో కమ్మని కొబ్బరి అన్నంని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఏదైనా స్పెషల్ అకేషన్కైనా సరే, నాటుకోడి పులుసులోకైనా సరే ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. దీనికోసం ముందుగా మనము కొబ్బరి ముక్కల్ని తీసి పెట్టుకోవాలి. తీసుకున్న కొబ్బరి ముక్కల్ని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మంచిగా మిక్సీ పట్టించుకోవాలి. కొబ్బరి ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి coconut rice ని ప్రిపేర్ చేసి చూడండి, చాలా కమ్మగా ఉంటుంది. ఇలా మిక్సీ పట్టించుకున్న కొబ్బరిని ఒక జాలిగంటలో వేసుకొని ఫిల్టర్ చేసి పక్కన పెట్టుకోండి. మనం తీసుకున్న రైస్లోకి ఈ వాటరు క్వాంటిటీ సరిపోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి 2 గ్లాసుల బియ్యంని వేసుకొని 2 సార్లుగా మంచిగా వాష్ చేసుకొని మంచినీళ్ళు పోసి ఒక గంట పాటు నానబెట్టి పెట్టుకోవాలి. 2 గ్లాసుల బియ్యంకి 3 గ్లాసుల coconut వాటర్ని కూడా తీసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని తీసుకోండి, లేదంటే మీరు కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఇలా 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడైన తర్వాత గరం మసాలాను వేసుకోండి. అలాగే ఒక 5 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక 2 ఉల్లిపాయలను ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా వేయించుకోండి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసి పెట్టుకున్న కొబ్బరి పాలను 3 గ్లాసుల వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ గరం మసాలాను వేసుకోండి. గరం మసాలా లేదు అంటే 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా యూస్ చేయొచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనాను కూడా వేసుకొని మనం వేసుకున్న కొబ్బరి పాలు బాగా మరిగేంత వరకు వెయిట్ చేయాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత మనం నానబెట్టి పెట్టుకున్న బియ్యంని కూడా వేసుకొని ఒకసారి మంచిగా కలిపి మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఈ వాటర్ని టేస్ట్ చూస్తే ఉప్పు సరిపోయిందా లేదా తెలుస్తుంది. సరిపోకపోతే మరికొద్దిగా వేసుకోండి. ఈ coconut rice ని ఎక్కువ క్వాంటిటీలో చేసుకోవాలి అనుకుంటే ఒక 3 నుంచి 4 కొబ్బరికాయలను తీసి అందులో వాటర్ని మిక్స్ చేసుకుంటూ మిక్సీ పట్టించుకొని ఆ వాటర్ని తీసుకొని ఇందులో యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 10 నిమిషాలు ఉడికిన తర్వాత ఆల్మోస్ట్ దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకొని మరొక 10 నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. అడుగంటకుండా చూసుకోండి.
ఇప్పుడు మన కొబ్బరి అన్నము రెడీ అయిపోయింది. లాస్ట్లో కొద్దిగా నిమ్మరసంని కూడా యాడ్ చేసి సర్వ్ చేసుకోండి. చికెన్ వండుకున్నప్పుడు ఏదైనా రైస్ కూడా స్పెషల్గా ఉండాలి అనుకుంటే ఈ కొబ్బరి అన్నం అయితే మంచి కాంబినేషను. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. పిల్లల లంచ్ బాక్స్ లేకైనా 10 నిమిషాల్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫైనల్గా ఇందులో వేయించి పెట్టుకున్న జీడిపప్పులని యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. 2 ఉల్లిపాయ ముక్కలు అలాగే కొద్దిగా పెరుగు పచ్చడి పెట్టుకొని సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. Thank you for watching.